తక్కువ తిన్నా, అదే కొద్దిగా తిన్నా, ఏమీ తినకపోయినా, ఒక్కోసారి ఉపవాసం ఉన్నా కూడా విపరీతమైన గ్యాస్ అండి, తేనుపులు. అన్నిటికీ ఒకటే మంత్రం అనుకుంటారు. ఫుల్గా బిర్యానీ గట్రా తినేసి నాలుగు యాంటాసిడ్ ఉంటాయి కదండి, జెలుసిల్, డైజిన్ ఇలాంటి బిళ్ళలు మింగేసిన వాళ్ళు కొంతమంది అయితే సిరప్పులు, కొంతమంది ఇంకోటి ఇంకోటి అడ్వాన్స్డ్ టాబ్లెట్లు కూడా వేసేసుకొని అమ్మాయ్యా అరిగిపోయింది అనుకునే వాళ్ళు ఉంటారు కదా. కానీ అందరికీ అందరికీ కూడా అసిడిటీ తిన్నది అరక్కపోవడం వల్ల అనుకుంటున్నాం, కానీ కాదండి. అంటే గ్యాసు, కడుపు ఉబ్బటం ఇలాంటి సమస్యలు చాలామంది ఫీల్ అవుతున్నారు. రీసెంట్గా ఒక కేసు మావాడు చెప్పిందే చెప్తున్నాను, మీకు తెలుసు నేను జెన్యూన్ ఎక్స్పీరియన్స్లు జెన్యూన్ ఫ్యాక్ట్లే షేర్ చేస్తాను కదండి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన చెప్పిన విషయాలే చెప్తున్నానండి. అన్నీ గ్యాస్ వల్ల, అంటే దీనివల్ల అసిడిటీ వల్ల కాదండి, ఇంకా చాలా కారణాలు ఉన్నాయని చెప్పి ఆయన చెప్పాడండి. అవే మీకు ఒకటి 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 చెప్పేస్తున్నాను. పాలండి చాలామందికి తెలియదు ఇండియాలో. పాలల్లో తెలుసు కదా లాక్టోజ్ అని ఉంటుందండి, లాక్టోజ్ అనే ఎంజైమ్ ఉంటుంది. అది జీర్ణం కాదు చాలామందికి. కొద్దిగా పాలు తాగినా అంతే, కడుపు చాలా ఉబ్బరంగా ఇలాగా ఉంటుందన్నమాట. అంటే కాస్త పాల గురించి ఆలోచించాలి అన్నట్టు. ఇంకొంతమంది లివర్ కొట్టేయడం మొదలవుద్దండి. మీకు తెలుసు లేదా, ఫ్యాటీ లివరు, లివర్ సిరోసిస్ అంటున్నాం కదా. అంటే లివర్ పోతున్నప్పుడు కూడా కడుపు నిండుగా ఉన్న ఫీలింగు వస్తూ ఉంటుందండి, హాయిగా ఉన్నట్టు ఉంటుంది అంటే కడుపు. కానీ ఓ పక్క నుంచో విపరీతమైన నీరసం, విపరీతమైన నిస్సత్తువ, ఒక్కోసారి వాంతులు ఇలాంటివి కూడా ఉంటాయండి. కానీ ఇది గ్యాస్ అని పొరపాటు పడతాం. ఇంకా ఉమెన్ ప్రత్యేకంగా ఈ పీసీఓఎస్ సమస్య ఉన్న వాళ్ళు హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుందండి. ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ కూడా దీనికి కారణం అవుతుంది. దేనికి? కడుపు ఉబ్బరంగా ఉండటానికి, అది గ్యాస్ సమస్య ఏమో అనుకోవడానికి కారణం అవుతుంది. కాబట్టి హార్మోన్ ఇంబ్యాలెన్స్ కూడా ఉంటుంది. మరి ఈ లక్షణాలు ఉన్నప్పుడు మనం యాంటాసిడ్ బ్యాటిల్ బిళ్ళలు తెచ్చేసుకొని మింగేసి అమ్మయ్య అనుకుంటే అసలుకే ప్రమాదం వస్తుందండి. ఇటు హార్మోన్ ఇంబ్యాలెన్స్ పెరిగిపోతుంది, పీసీఓఎస్ పెరిగిపోతుంది, లివర్ కొట్టేస్తుంది, ఇన్నున్నాయి కదా. అన్నిటికంటే ప్రధానంగా ఇంకో విషయం చెప్తానండి. ఐబిఎస్ అని చెప్పి ఒక జబ్బు ఉందండి. ఈ మధ్య పిల్లల్లో చాలా మందిలో ఉంటుంది. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటాం. అంటే ఇది ఒక్క కారణం వల్ల వస్తుందనేమీ లేదు. ఆహారపు అలవాట్లు సరిగా లేకపోయినా, నిద్ర సరిగా లేకపోయినా, ఇంకా మానసికంగా కాస్త పీస్ఫుల్గా లేకపోయినా, వీటన్నిటి కారణం చేత ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటాం. అంటే వీళ్ళ పొట్ట తేడాగా ఉంటుందండి. కొద్దిగా తిన్నా, ఏం తినకపోయినా, మంచి ఫుడ్ తీసుకున్నా కానీ గడబిడ గడబిడగా ఉంటుంది, గ్యాస్ ప్రొడ్యూస్ అవుతుంది, ఒక్కోసారి సన్న సన్నగా మంట కూడా స్టార్ట్ అవుతుంది కడుపులో, కడుపులో నొప్పి ఉన్నట్టు ఉంటుంది. ఇవి కారణాలు కావచ్చు అని డాక్టర్స్ చెప్తున్నారు. ఏది మా వాడిని తీసుకెళ్తే ఇవన్నీ బయటపడినాయండి. సో మరి ఈ విషయాలన్నీ మీకు ఉపయోగపడతాయని ఇస్తున్నాను. దయచేసి ఆ యాంటాసిడ్స్ దాని జోలికి వెళ్లకుండా ఈ లక్షణాలు ఉంటే, దీర్ఘకాలంగా ఉంటే డాక్టర్ గారికి ఇమీడియట్గా చూపించుకోండి. ఫాలో అవుతూ ఉండండి. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, మర్చిపోవద్దు. Thank you.